Hello guys, welcome back to my channel Sainik comic. అయితే ఇవాళ మేము బ్లాగ్ ఏంటంటే షిరిడీకి వచ్చినాము. ఫస్ట్ ట్రైన్ బుక్ చేసుకున్నాం, ట్రైన్ లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ కాలే. ఇక మళ్ళీ ప్రైవేట్ ట్రావెల్స్ బుక్ చేసుకొని వచ్చినాము. అసలు నైట్కి వెళ్ళి బ్లాగ్ తీద్దాం అనుకుంటే నేను నైట్ బ్యాగ్ మర్చిపోయి ఆ పర్సన్లా అసలు తీసే ఆలోచన కూడా లేదు. జస్ట్ ఇప్పుడే షిరిడీకి దగ్గరలో దిగినాం, ఇంకో 1.5 అవర్లో షిరిడీ చేరుకుంటాం. అండ్ ఇక్కడ బస్సు మార్పిస్తున్నారు. లైక్ ఇది ఫస్ట్ బస్సు మేము ఎక్కింది ముసాఫిర్ ట్రావెల్స్ వాళ్ళది. ఇప్పుడు సెకండ్ మళ్ళీ ఇందులోకి మార్పిస్తారు అనమాట. లేచి మళ్ళీ ఇప్పుడు బస్సు మారుతున్నా మేము. బస్సు అయితే మీ ఇల్లు ఇది. సో ఇప్పుడే దిగినాం. ఇక్కడ బీభత్సమైన ఎండున్నది. ఇంకా ఆటో మాట్లాడుకున్నాం, ఆటో ఎక్కేసి పోతే
ఎండకు మాడిపోతాంటే.
ఎండకి మాడిపోతున్నాం. ద్వారావతి భక్తి నివాస్ అని ఇక్కడ తీసుకున్నాం అనమాట. ధర్మశాల ఇది బేసికల్లీ. సో హోటల్స్ వాటి అన్నిటికంటే ఇట్లాంటి తెలిసిన ఫ్రెండ్ ఉంటే వాడి నుంచి మాకు ఇందులో దొరికింది అనమాట. It is really good. అన్ని పక్కనే ఉన్నాయి, గుడి కూడా చాలా దగ్గర.
ఇక్కడ రెస్ట్ రూమ్ ఉంది. ఇక్కడ ఇట్లా 3 బెడ్రూమ్స్ ఇచ్చారనమాట. ఇట్లా వచ్చి ఇది తీస్తే ఇట్లా బయట వ్యూ.
ఇవి ఏసీ రూమ్స్. లైక్ నా సజెషన్ ఏంటంటే చాలా బెస్ట్ ఉన్నాయి అసలు. లోపల ఏసీ హాల్స్ కానీ నాన్ ఏసీ కానీ చాలా నీట్గా చాలా డీసెంట్గా ఉన్నాయి. So you can go for this. Non AC అయితే 500, ఏసీ అయితే 900. 3 మెంబర్స్ ఈజీగా ఉండొచ్చు. ఇక ఏసీ అయితే 4 మెంబర్స్ అయినా చాలా కంఫర్టబుల్గా ఉండొచ్చు అనమాట. కావాలంటే ఒకటే రూమ్ తీసుకున్న ఎక్స్ట్రా మ్యాట్రెస్ కూడా ఇస్తున్నారు. సో అట్లా తీసుకొని వచ్చిన. మాది ఇవాళ దర్శనం చేసుకునే టైము 3 o'clock slot book చేసిన, 2:30 వరకు గేట్ 6 దగ్గర ఉండాలని చెప్పారు అనమాట. సో ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోతాం అనమాట. వీడియో అయితే ఆన్ చేసేలా కనబడుతున్నా తెలుస్తలేదు అసలు. ఎండ మాత్రం బీభత్సంగా ఉన్నది ఇక్కడ. దర్శన టికెట్ ప్రింట్అవుట్ తీసుకోవడం మర్చిపోయినా, తీసుకోవడానికి పోతున్నా. ఎండలో మాత్రం అసలు వర్షం అయితే లేదు. సో అందరూ ఫ్రెష్ అయిపోయిండ్రు. ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ నుంచి దర్శనానికి పోతున్నాం. దర్శనంలో ఫోన్స్ ఇవన్నీ not allowed, అందుకోసం we're putting all our phones everything in the room and my dad is coming, is a pass. So May 24th అంటే ఇవాళ మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అనమాట. లైక్ ప్రతి ఇయర్ సెలబ్రేషన్స్ అయితే యానివర్సరీకి ఉంటూనే ఉంటుండే. ఈసారి ఏం చేద్దాము అని ఆలోచిస్తున్నాను అనమాట. సో సమ్హౌ మా మమ్మీ వాళ్ళకి, లైక్ డాడీకి, వాళ్ళ శోభక్కకి ఇట్లా ఆలోచన వచ్చి షిరిడి పోదాము, చాలా రోజులు అయింది పోకగా. కానీ రోజులు కాదు అది ఇయర్స్. మేము ఎప్పుడో థర్డ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు షిరిడీకి వస్తే మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత నా పెళ్లి తర్వాత మళ్ళీ వస్తున్నాం షిరిడీకి. సో షిరిడీకి పోదాము అని అంటే షిరిడి పోదామని ప్లాన్ అయ్యింది అనమాట. 23rd, 24th, 25 ఇట్లా కలిసి వస్తే 24th exact అక్కడ ఉంటాం, ఆ రోజే యానివర్సరీ చేయొచ్చు కదా అన్న థాట్తోని బుక్ చేసినాం అనమాట. మమ్మీకి సాయిబాబా అంటే బాగా ఇష్టము. సో అట్లీస్ట్ వాళ్ళ యానివర్సరీ రోజైనా she is going to get his blessings అన్నట్టు మేము అట్లా అనుకున్నాం అనమాట.
Happy
Happy wedding anniversary.
anniversary.
Thank you, thank you.
29 years wedding anniversary సందర్భంగా షిరిడీలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం.
ఇంకా మనం షిరిడీకి వచ్చినాం. Okay, thank you, thank you, thank you, thank you, thank you so much.
బాబు మా ఇక్కడ మీ దగ్గర లాగా చేశారు. చాలా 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 హ్యాపీగా ఉంది నాకైతే.
సో దర్శనానికి అయితే పోయి వచ్చినాము. సో ఈవినింగ్ ఏమైనా చిన్న చిన్న షాపింగ్లు చేసుకొని ద్వారకామాయి ఉంటుందంటే అది చూడలేదు పొద్దున, సో అది కూడా చూసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసాము. మధ్యలోనే డిన్నర్ కూడా ప్లాన్ చేసుకొని will get back to room. Exploring the roads of Shirdi. Nothing new on the roads, it is similar to our roads.
हे साई राम, हे साई राम, हरे हरे कृष्णा, राधे राधे श्याम।
Shopping అయిపోయింది, ఇంకెక్కువసేపు తిరుగుదామన్నా ఓపిక లేదు. సో వైండప్ చేసి అది మమ్మీ వాళ్ళకి కేక్ కట్ చేపిద్దామని బేకరీలు వెతుకుతున్నా. అసలు ఇక్కడ ఒక్క బేకరీ కనిపిస్తలేదు. బేకరీ కనిపిస్తే యానివర్సరీ సెలబ్రేషన్స్ చేసి రూమ్కి డిస్పర్సింగ్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ కావాల్సినవి మాత్రం దొరుకుతాయి. అది ముచ్చట.
ఫైనలీ కేక్ స్టోర్ అయితే దొరికింది. I show you.
సో ఫైనల్లీ ఒక ఫ్రూట్ స్టాల్ దొరికింది జ్యూస్ బార్ దగ్గర. ఇక్కడే మాకు టేబుల్ ఇవన్నీ అరేంజ్ అయినాయి. So why not, why can't we celebrate here అని అనుకున్నాం. సో చేసేద్దాం.
Happy anniversary.
ఇది ఎప్పటికీ మాకు జ్ఞాపకంగా, అదేవిధంగా పిల్లలకు కూడా మంచి ఆశీర్వచనంగా, అదేవిధంగా మాకు కూడా ఈ షిరిడి సాయిబాబా దీవెనలు అందుతాయి అనుకుంటూ చాలా ఆనందంగా గడుపుతాను. Thank you very much.
Thank you very much.
So God bless you పిల్లలు. Right right.
అది.
Happy anniversary.
Thank you.
Okay guys, that's it for the vlog, and next vlog లో కలుసుకుందాం. Until then, please do like, share, comment and subscribe.